Little Flock Ministries ద్వారా వెలువడుతున్నటువంటి krupa_vagdhanam వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మీకు మీ కుటుంబానికి దేవుడు క్షేమాన్ని కలగజేయను గాక. ఆమేన్. దేవుడు ఈ ఉదయం మనకిస్తున్నటువంటి కృపా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 116వ కీర్తన 7వ వచనం. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమం విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. దేవాది దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం చాలా ఉన్నతమైనదండి. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు చూసినా విశ్రాంతి లేక, నెమ్మది లేక ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన వారు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుడు చెప్పాడు. నిజంగా దేవుని పిల్లలంగా మనం దేవుని దగ్గరకు వచ్చి ఎంతో విశ్రాంతి, నెమ్మది పొందుతున్నాం. ఎందుకంటే మనకు వస్తున్నాయి బాధలు, అందరికీ వస్తున్నాయి. కానీ బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా దేవుని కొరకు మనం జీవిస్తున్నాం. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నా అక్కర్లు తీరుస్తాడు, నా బాధలు తీరుస్తాడు, నా సమస్యలు తొలగిస్తాడు, నాకు నెమ్మదినిస్తాడని మనం ధైర్యం కలిగి ఉన్నాం. కాబట్టి ఇక్కడ దావీదు కూడా చెప్తున్నాడు, ఎన్నో బాధలు పడుతున్నాడు దావీదు, ఎన్నో విధాలుగా శత్రువుల చేత నలగొట్టబడుతున్నాడు, తరమబడుతున్నాడు. అయినప్పటికీ కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు. కాబట్టి చిన్నప్పటి నుండి కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ దేవుని సన్నిధిలో అనుభవిస్తున్నాడు. కాబట్టి దావీదుకు గొప్ప ధైర్యాన్ని దేవుడిచ్చాడు. ప్రతి సమస్యని ఎదుర్కోవడానికి గొప్ప ధైర్యవంతుడిగా ముందు కొనసాగుతున్నాడు. ఇక్కడ కూడా చెప్తున్నాడు, నా ప్రాణమా ఇదిగో దేవుని సన్నిధిలో విశ్రాంతి తీసుకో. నా ప్రాణమా ఇదిగో ఈ లోకంలో ఎక్కడ విశ్రాంతి లేదు, ఇదిగో నా సన్నిధి, నీ దేవుని సన్నిధిలో మాత్రమే విశ్రాంతి ఉన్నది అని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. నిజంగా మనం కూడా విశ్రాంతి లేక, నెమ్మది లేక ఎన్నో ప్రయాసాలు లోకంలో పడుతున్నాం, ఎన్నో బాధలు పడుతున్నాం, ఎన్నో కష్టాలు, రుణబంధకాలు, లేకపోతే కోర్టు సమస్యలు, లేకపోతే రకరకాల కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు సరైన రీతిలో మాట వినక, పిల్లలు వారి ఇష్టానుసారంగా జీవిస్తుంటే తల్లిదండ్రులకు ఎంతో బాధ అనుభవిస్తున్నారు. అటువంటి నెమ్మది లేని దినాలలో మనం ఉన్నాం. కాబట్టి దేవుని సన్నిధిలో మనం జీవిస్తున్న మనము దేవుని కొరకే ప్రార్థన చేస్తూ, దేవుని కొరకే విజ్ఞాపన చేస్తూ, ప్రభువా ఇదిగో ఈ లోకంలో నెమ్మది ఎక్కడా లేదు, ఎక్కడ చూసినా గొడవలు, సమస్యలు, ఏ కుటుంబంలో చూసినా రోగాలే, అంతు చిక్కని సమస్యలే, ఏ కుటుంబంలోనూ కూడా ప్రశాంతత లేదు.
అటువంటి సమయంలో దేవుని ఆశ్రయిస్తున్న మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నిజంగా మన ప్రాణాలకి నెమ్మదినిస్తున్నాడండి. ఎందుకంటే ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్టలో కూర్చుకోను, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? ఇటువంటి వాగ్దానాలు దేవుడు మనకు ఎన్నో ఇస్తున్నాడండి. ఆ వాగ్దానాలు పట్టుకుని మనం నిజంగా అవును ఆకాశ పక్షులనే పోషిస్తుంటే దేవుడు మనల్ని పోషించడా? ఆకాశ పక్షులకే ఆ సమస్యలు దేవుడు తీరుస్తుంటే వాటిని సంతోషంగా కిలకిల రాగాలతో అవి చెట్ల మీద ఎగురుతూ ఎంతో సంతోషంగా ఉంటే, ఒక అల్పమైన ఆ జీవినే దేవుడు అంతగా దీవిస్తూ ఉంటే, ఆయన పోలిక చొప్పున చేసుకున్న మనలను ఇంకా దేవుడు ఎంతగా దీవిస్తాడు, ఎంతగా నెమ్మదిస్తాడు, ఎంతగా ఆశీర్వదిస్తాడు. అయితే మనం చేయవలసింది ఏంటంటే దేవుడి మీద మనం ఆధారపడటం, దేవుని యందు మనం విశ్వాసం ఉంచడం, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయడం. ఇవి అనేకసార్లు మనం మర్చిపోతుంటాం. మనకి ఏదైనా అన్నీ కలిగితే మనం ప్రార్థన నిర్లక్ష్యం చేస్తాం, కొంచెం దేవునికి దూరంగా జరుగుతూ ఉంటాం. కానీ దేవుడు ఈ దినాన్ని మనల్ని బలపరుస్తున్న వాక్యం ఏంటంటే, ఇదిగో నా ప్రాణమా దేవుని సన్నుతించు, ఆయన విశ్రాంతిలో తిరిగి ప్రవేశించు. ఎక్కడా నెమ్మది లేదు, ఎక్కడా ధైర్యం లేదు, ఏ ఏ ఏ ఇంట్లో చూసినప్పటికీ కూడా అశాంతే, ఆందోళనే, సమస్యే, తీరని కష్టమే, తీరని బాధలే, తీరని రోగాలే, అంతు చిక్కని సమస్యలే. కానీ దేవుని సన్నిధికి వచ్చిన మనము ఆయన సన్నిధిలో మన ప్రాణంతో చెప్పుకోవాలి, ఇదిగో దేవుడు మనల్ని వెంబడిస్తున్నాడు, దేవుడితో మనం ఉన్నాం, దేవుడి సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నాం, కాబట్టి మనకు దేవుడు నెమ్మదినిస్తున్నాడు. ఈ దినాన్ని నువ్వు ఏ సమస్యలో ఉన్నప్పటికీ కూడా, ఏ కష్టంలో ఉన్నప్పటికీ కూడా, ఏ బాధతో నలిగిపోతున్నప్పటికీ కూడా, ఏ బాధలు నిన్ను కృంగదీస్తున్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు ఇదిగో ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానం నమ్మి మనం ప్రార్థన చేసినట్లయితే మన సమస్యను తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందామా? మహిమ కలిగిన దేవ, ప్రేమ స్వరూపుడా, అత్యున్నతురానికి స్తోత్రాలు. ఇదిగో యెహోవా నీకు క్షేమం విస్తరింపచేసి ఉన్నాడని తిరిగి విశ్రాంతిలో ప్రవేశించమని దావీదు చెప్పుకుంటున్నాడు ప్రభా. అవును తండ్రి, ఈ లోకంలో క్షేమాధారం ఏదీ లేదా, ఎక్కడ చూసినా క్షేమం లేదు, ఎక్కడ చూసినా సమస్యే ప్రభా. నీ సన్నిధిలో మాత్రమే క్షేమం దొరుకుతుందయ్యా, నీ సన్నిధిలో మాత్రమే విశ్రాంతి దొరుకుతుందయ్యా. నువ్వు మా క్షేమాన్ని కోరిన దేవుడు కాబట్టి దేవా, మా క్షేమాధారం నీవే ఉన్నావు కాబట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా అయ్యా. ఇంకో ప్రార్థనలు ఏకీభిస్తున్న కుమార్తె జీవితంలో, కుమారుడి జీవితంలో ఏ సమస్యతో నలిగిపోతున్నారో, వారి కుటుంబంలో ఏ విధమైన బాధలు వెంటాడుతున్నాయో వారి క్షేమాన్ని కలిగించయ్యా, వారికి సమాధానం కలిగించయ్యా, వారి ప్రాణాలకి నెమ్మది దయచే ప్రభువా ప్రార్థిస్తున్నాం. తప్పకుండా మా ప్రార్థన ఆలకించి ఈ దినాన్ని నాయన ఈ వాగ్దానం ద్వారా బలపరచబడి, స్థిరపరచబడి నీలో నెమ్మది పొందుకుని ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగే భాగ్యాన్ని దయచి యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.